మా చెట్టు మామిడికాయలండి ఇవి. చట్నీ ముగ్గునివి చట్నీ ముగ్గునివి కోసాము. ఇదిగోండి ఇలాగ కొన్ని కొన్ని కో పడిపోతున్నాయి. పండిపోయి పడిపోయి చాలా పోయినాయి. దగ్గర దగ్గర ఒక యాభై కాయల దాకా పోయినాయి. అలాగే కోతి కూడా వచ్చి తినేసిందండి. ఒక పది కాయలు వేస్ట్ చేసి పడేసింది. కోయించేసాను నేను. ఇంకా ఉన్నాయి, ఇంకో దగ్గర దగ్గర ఇంకొక యాభై కాయలన్నీ ఉంటాయి పైన. అండ్ అందరికీ చుట్టాలు అందరికీ ఇచ్చేద్దామని కోయించేసాను. అంతంత కాయ చూడండి, పెద్ద కాయ అండి. ఒక అర కేజీ ఉంటుంది కాయ. ఇది ముగ్గుపోయింది, ఇలాగా చెట్టును ముగ్గుపోయినాయి ఈ కాయలు. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది పీస్ తోటి. పెద్ద కాయలండి, చాలా పెద్ద కాయలు. అందులో కొంచెం కొంచెం చిన్నవి కూడా కా కాసినాయి.